చుట్టుపక్కల ఉన్న తండ వాళ్ళు ఏ మందు కొట్టినా చెప్పేసి నన్ను అడుగుతున్నా.
మీ తోట చూసినా?
అవునన్నా, ఏం ఎక్కడి నుంచి తెచ్చినావు, ఎట్లా, ఎక్కడుంది మందు, ఎన్నడు?
ఓకే. అదే నిజంగా ఎక్కడ చూసినా కానీ ఇంత బాగా తోట, ఈ రెండు నెలల తోట అనేది ఇంత బాగా గ్రోత్ రావడం ఎక్కడ లేదు ఎంతగా.
అవునన్నా, ఒకేసారి ఎట్లా వచ్చింది ఏం సంగతి అని చెప్పేసి అందరు అడుగుతున్నా అది.
ఇప్పుడు మీ రెండు నెలల తోటకు మీరు నాలుగు స్ప్రే చేశారు కదా, అది వాస్తవంగా అయితే ఇప్పుడు బయట చాలా మంది రైతులు అయితే ఇప్పటికీ దానికి ఒక వారం రోజులకు పది రోజులకు ఆ లెక్కను చూ చూసుకున్నా కానీ ఒక ఎనిమిది పది స్ప్రేలు అయితే చేసేసి ఉంటారు.
అవునన్నా,
రైతు సోదరులకు నమస్కారం. Welcome to Rythu Nestham Gopi YouTube channel. ఈరోజు మిరప పంట గురించి, సో ఇక్కడ మిరప సాగు చేస్తున్నటువంటి రైతులు అయితే మనతో పాటు ఉన్నారు. సో నమస్కారం అన్నగారు, మీ పేరన్నా?
నమస్తే అన్న. నా పేరు కుర్ర రమేష్ అన్న.
కుర్ర రమేష్ గారు.
కుర్ర రమేష్, చిన్నంల సేట్రామ్ తండానా, చిన్నంల సేట్రామ్ తండా, మద్దిరాల మండలం, సూర్యాపేట జిల్లా.
ఇది ఏ ఊరండి? సూర్యాపేట జిల్లా.
అవునా,
ఓకే. సో ఇప్పుడు మీరు మిరప సాగు చేస్తున్నారు కదా, నేను పంట కూడా మొత్తం గమనించి చూశాను, చాలా నీట్గా ఉంది. ఇది ఎన్ని ఎకరాల పంట అండి?
నాలుగు ఎకరాలన్నా.
నాలుగు ఎకరాల్లో సాగు చేస్తున్నారు.
అవును,
సో ఇది నాటి ఎన్ని రోజులు అవుతుంది?
దాదాపు అరవై రోజులు అవుతుంది అన్న, రెండు నెలలు రెండు నెలలు
అరవై రోజులు, రెండు నెలలు అరవై రోజులు అయితే అవుతుంది కదా. ఇప్పటి వరకు మీరు ఎన్ని స్ప్రేలు చేశారు?
నాలుగు స్ప్రేలన్నా.
నాలుగు స్ప్రేలే చేశారా?
అవునన్నా, పదిహేను రోజులకు ఒకసారి.
అంటే పదిహేను రోజుల వ్యవధిలో. ఓకే, పదిహేను రోజుల వ్యవధిలో ఓన్లీ నాలుగు స్ప్రేలే చేశారు.
అవును, నాలుగు స్ప్రేలే చేసాము.
చూడండి ఒక్కసారి పంట చూడండి ఎంత నీట్గా ఉందో, దగ్గరికి రండి. అసలు కింది నుంచి సైడ్ బ్రాంచెస్తో ఉంది కదా,
అవునన్నా, మంచిగా వచ్చింది బాగా. స్పైట్ బ్రాంచెస్, చెట్టు చూడు ఎంత వెడల్పు వస్తుందో, బుట్ట లెక్క మంచిగా వస్తుంది.
వెడల్పు వస్తుంది. ఓకే, మీకు ఇప్పుడు ఈ మిరప సాగులో గత ఎన్ని సంవత్సరాల అనుభవం ఉందన్న? ఇది పదిహేను సంవత్సరాల నుంచి మిరప సాగే చేస్తున్నారు.
పదిహేను సంవత్సరాలు మిరప సాగు చేస్తున్నాం.
ఓకే, సో దీనికి మీరు ఇప్పటివరకు నాలుగు స్ప్రేలు చేసామని చెప్పారు కదా, అవి అసలు ఏమేమి స్ప్రేలు చేశారు ఒకసారి చెప్తారా అండి?
ఇంతకుముందు నగట అనేది కొట్టానన్న, స్టార్ట్ టాటా వాళ్ళు నగట కొట్టిన తర్వాత ఫస్ట్ ఫస్ట్ స్ప్రే, తర్వాత పితోర్ అని వచ్చేసి పితోర్ అదమ్మ వాళ్ళది.
టాటా వాళ్ళది నాగాటా కొట్టారు ఫస్ట్ స్ప్రే అది. తర్వాత ప్లితోరా అదామా వాళ్ళదా? ఓకే, ఆ తర్వాత థర్డ్ స్ప్రే?
ఇక ఆ తర్వాత ముద్ర అనేది మామూలుగా ఏదో పురుగు ఉందని చెప్పేసి కొట్టినా ముద్ర అనేది.
ఓకే ఓకే
ఇక పురుగు పోలే పురుగు పోలే ఎటు సంగతి అని చెప్పేసి బంగారు సూర్యతేజ షాప్ కానీ వెళ్ళాము.
ఓకే,
వెళ్తే మన సామాన్య ట్వంటీ ఫైవ్ అని చెప్పేసి అన్న పురుగు పోతుంది అని పోతుంది అని ఇచ్చేసాడు.
ఏది?
సామాన్య ట్వంటీ ఫైవ్ ఇగో ఈ డబ్బానా.
ఆహా, ఇదేనా? ఓకే.
అయితే ఒక దాదాపు వారం పది రోజులు అవుతుంది అనేది తెచ్చి పది రోజుల క్రితం కొట్టానా.
పది రోజుల క్రితం కొట్టారా ఈ సమన్వి ట్వంటీ ఫైవ్? ఓకే.
అయితే పురుగు ముడత పురుగు ముడత అన్ని క్లారిటీ మంచిగా వచ్చిందన్న, ముడత లేదు ఏం లేదు. చెట్టు చూడన్న మంచి సైడ్ బ్రాంచెస్ బుట్టలేక బాగా వచ్చింది.
అసలు నిజంగా మామూలుగా లేదు. చూడండి కింద నుంచి చూడండి, ఇక్కడ కొమ్మలు ఏ విధంగా వచ్చినాయో ఒక్కసారి అబ్జర్వ్ చేయండి.
అవునన్నా, బాగా వచ్చిందన్న.
కింది నుంచి కింద ఇక్కడ కాండం నుంచి కింద భూమి దగ్గర నుంచి మొత్తం నీట్గా వచ్చింది. ఇదే ఇక్కడ పైన కూడా బుట్ట కట్టుకున్నది, పైన పైన కొమ్మలు చూడండి ఏ విధంగా వచ్చినాయి అనేది.
అవును, ప్రతి ఒక్కటి పని చేసిందన్న. ముడత పోయింది, పురుగు ముడత ఏ లేకుండా మంచి ఆకు మంచి నీట్గా ఉంది.
నీట్గా ఉంది. ఇప్పుడు మీరు దీన్ని ఎక్కడి నుంచి తీసుకొచ్చారు?
అవును, బంగ్లా సూర్య మరిపెడ బంగ్లానా, సూర్య తేజ షాప్, సూర్య తేజ షాపు.
మరిపెడ బంగ్లా సూర్యతేజ షాప్లో నుంచా? సో ఓకే, సో మీకు ఏదైతే హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఇచ్చిందా?
బాగుందన్న, మస్తు బాగుంది ఇది.